ఆ శబ్దం వినపడగానే ఇటువైపు పెడుతున్నవాడు కూడా ఆ బజ్జీల బండి ఉండే వైపుకి దారి మారుస్తాడు ఖచ్చితంగా. ఇక ఆ పైన పచ్చిమిరపకాయ కచ్చి రేపడి ఎట్లు గుచ్చి చూచుచునుండు గుండె వైపు. అది ఒక ప్రేమ బాణంలాగా గురి చూసి వదిలిపెట్టేసరికి అటువైపుకి వెళ్లకుండా ఉండలేం కదా. ఆ తర్వాత అది వేగుతూ ఉంటే ఆ ధ్వని వేరు, ఆ వాసన కూడా వేరు నిజానికి. శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలసాగు. శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలసాగు. వాడింకా మూకుళ్ళోంచి బజ్జీ తీయకుండానే మన కడుపులో ఆ రసనాడి కదులుతూ ఉంటుంది. ఇక ఆ పైన తింటే ఎలా ఉంటుందయ్యా? ముక్క కొరికినంత ముక్క కొరికినంత ముల్లోకముల యాత్ర చేత.